హాయ్ అన్న, అందరికీ నమస్కారం. అన్న, మనం మళ్ళీ ఈసారి తిరుపతి పొట్టేళ్ళ సంతకు వచ్చినాం అన్న. ఈ సంత వచ్చి అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి రెండుటికి దగ్గరగానే ఉంటుంది అన్న. ఈ సంత గురించి మీకు ఎటువంటి వివరాలు కావాలన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేసి కానీ నాకు మెసేజ్ చేసి కానీ కనుక్కోవచ్చు అన్న. ఇంకా వీడియోలోకి వెళ్దాము అన్న. చాలా మంది యూట్యూబర్లు ఏం చేస్తారంటే యాట్ల రేట్లు దాని వివరాలు అడిగేసి వెళ్ళిపోతారన్న. కానీ మేము అట్ట కాదన్న, మాకు మటన్ సెంటర్ ఉండదు కాబట్టి మేము రేట్లు అడుగుతాం, అట్టే ఒకటి బేరాలాడి కొంటామన్నా. మేము బేరాలాడి కొనుండే వీడియోలు మాత్రమే నేను యూట్యూబ్లో పెడతామన్నా. అట్టే మేము దాని బేరాలు చేసుకునే వీడియోలు, దాని వెయిట్, దాని రేటు అన్నీ కనుక్కొని మీకు డైరెక్ట్గా అట్టే చూపిస్తామన్నా. ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతులు వచ్చి సంత మొత్తానికి హెవీ సైజ్ మేకపోతులు అన్న. ఇది ఒక్కోటి 50,000 చెప్తున్నారు. అడగతంది వచ్చి 39,000 కడుతున్నారు అన్న. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కోటి 40 కిలోలు, 42 కిలోలు ఆ టైప్లో వచ్చేవి అన్న. పెద్ద సైజ్ మేకపోతులు ఇవి. నాలుగు బొల్లు వేసి ఉన్నాయి అన్న. అంటే రెండు బొల్లు పడిపోయి ఇంకో నాలుగు బొల్లు వేసి ఉన్నాయి అన్న. ఇది అన్న, ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతులు వచ్చి సంత మొత్తానికి హెవీ సైజ్ ఆ మేకపోతులు అన్న. ఒక్కోటి 45,000 చెప్తున్నారు. అంటే చాలా హెవీ రేటే చెప్తున్నారు. కేజీ 1000 రూపాయలు పైన చెప్తున్నారు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే 30 కిలోలు, 35 కిలోలు ఆ టైప్లో వస్తుంది అన్న. ఇవి వచ్చి గంగ జాతరకు అని చెప్పేసి హెవీ సైజ్ ఆటలు సంత మొత్తానికి ఇట్టాడు మేకపోతులు ఇంకా లేవు.
45 చెప్పినా.
గుర్రం గుర్రం మారుతున్నాడు.
అన్న, ఇప్పుడు మీరు చూస్తున్న మేకపోతులు వచ్చి సంత మొత్తానికి హెవీ సైజ్ మేకపోతులు అన్న. ఇవి వచ్చి ఈసారి గంగ జాతరకి కాబట్టి ఈ వారం చాలా పెద్ద పెద్ద మేకపోతులు వచ్చిన్నాయి. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే 35 కిలోల ఆ టైప్లో వచ్చేట్లా ఉంది. రేట్ వచ్చి 35,000 చెప్పున్నారన్న. పర్లేదు, మేకపోతులు బాగానే ఉన్నాయి. అన్న, ఇక్కడ మీరు చూస్తుండే పందెం పొట్టేళ్ళు వచ్చి రెండు ఉన్నాయన్న. ఒకటి వచ్చి 40,000, ఒకటి వచ్చి 25,000కి ఏమో కొనుక్కున్నారన్నారు. ఇది పందెం చేసినాయని చెప్పేసి కూడా చెప్పినారన్న. ఒక్కోటి రెండు పందాలు, మూడు పందాలు చేసినాయని చెప్పేసి అన్నారు. ఇది రేటు కూడా హై రేట్ పెట్టి కొనుక్కున్నారు. ఒకటి వచ్చి 40,000, ఒకటి వచ్చి 23,000 పెట్టి కొనుక్కున్నారు. మీకు ఈ ఆటలు క్లీన్. ఇప్పుడు మీరు చూస్తుండే రెండు ఆటలు వచ్చి మనం అడగతానమన్నా. ఇది అడగతాను ఎవరో కాదు, మా తాతయ్య అడగతాండేది. ఇది లాస్ట్కి ఎంత తీరుతుందో చూద్దాము. ఇది లాస్ట్కి మన ఫైనల్ రేట్ ఎంత పడుతుందో చూద్దాము.
25.5.
పండగ తినేస్తారు కదా.
అడిగిన బరువే తెల్ల తదేయా తొలి అప్పుడే నేను 7.5 7.5 అని 6000 కోళ్ళు చూడ పారాయా పారామ్మా యాద్దా.
అన్న ఇక్కడ మీరు చూస్తుంటే జత ఆటలు వచ్చి ఒకటి వచ్చి 20,000 చెప్తున్నాడు, ఒకటి వచ్చి 17,000 చెప్తున్నారు. ఒకటి వచ్చి మీట్ పర్పస్ తీసుకుంటే ఒకటి 22 కిలోలు 23 కిలోలు ఆ టైప్లో వస్తుంది. ఇంకోటి వచ్చి 18 కిలోలు 19 కిలోలు ఆ టైప్లో వస్తుంది. పర్లేదు, కొంచెం బాగానే చెప్పినారు. ఈయన కొంచెం రేట్లు ఎక్కువగానే చెప్తాడు, కొనే వాళ్ళు కూడా బాగానే కొనుక్కుంటారు. పర్లేదు, మీట్ పర్పస్ తీసుకుంటే మంచి రేటు. అన్న ఇప్పుడు మీరు చూస్తుండే యాట్లు వచ్చి ఇవి నెల్లూరు యాట్లు అన్న, ఇవి కర్ణాటక యాట్లు కాదు, చాలా ఎర్ర యాట్లు అనుకున్నారు నెల్లూరు యాట్లు. ఇవి వచ్చి మీట్ పర్పస్కి తీసుకుంటే 20 కిలోలు 22 కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. యాట పరంగా తీసుకుంటే 17,000 ఆ టైప్లో చెప్తాంటారు. మీట్ పర్పస్కి తీసుకుంటే అంటే లైవ్ వెయిట్ కిందకి తీసుకుంటే 420 430 ఆ టైప్లో ఇస్తున్నారు అని చెప్పి చెప్తాంటారన్న. ఎందుకంటే ఈ వారం గంగ జాతర కాబట్టి. అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే యాట్లు వచ్చి ఇవి చిన్న పిల్లలన్న, ఇవి నెల 2 నెలలు పిల్లలన్న. ఇది మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కోటి 5 కిలోలు 6 కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. ఇది రేట్ వచ్చి 5,500 చెప్తున్నారు, జత వచ్చి 10,000 చెప్తున్నారు. పర్లేదు, బాగానే రీజనబుల్ రేట్లోనే చెప్తున్నారు. ఎందుకంటే ఇవి మేపుకునే ఆటలు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు. అన్న ఇక్కడ మీరు చూస్తుండే ఆటలు కూడా ఇవి కూడా అదే రేట్ చెప్పినారన్న. ఎందుకంటే ఇవి మేపుకునే ఆటలు కాబట్టి 5,500 చెప్పినారు, జత వచ్చి 10,000 పైన చెప్తున్నారు. అన్న ఇవి మీట్ పర్పస్కి తీసుకుంటే ఒక్కోటి 5 కిలోలు 6 కిలోలు ఆ టైప్లో వస్తుంది. అంటే లైవ్ వెయిట్ కింద తీసుకుంటే 10 కిలోలు ఆ టైప్లో వస్తుంది అన్న. పర్లేదు, యాట్లు బాగానే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తుంటే మేకపోతులు వచ్చి హెవీ సైజ్ మేకపోతులు కాదన్న, ఒక మీడియం సైజులో ఉండే మేకపోతులు అన్న. ఇవి రేట్ విషయానికి తీసుకుంటే 22,000 ఆ టైప్లో చెప్పుంటారు. ఇది వచ్చి మీట్ పర్పస్కి తీసుకుంటే 22 కిలోలు 23 కిలోలు ఆ టైప్లో వస్తాయి. పర్లేదు, బాగానే ఉన్నాయి. రెండు పళ్ళు పైన ఉన్నాయన్న మేకపోతులు. క్లియర్గా చూపిస్తాను చూడండి అన్న. ఇక్కడ మీరు చూస్తుంటే మూడు మేకపోతులు వచ్చి మనం స్టార్టింగ్లో చూపించిన మేకపోతులు అన్న. ఇది ఒక్కోటి 35 కిలోలు ఆ టైప్లో వస్తాయని చెప్పి చెప్పినాం కదన్న. ఆ యాట్లన్న 45,000కి వాళ్ళు చెప్పినారు. ఇది లాస్ట్ 32,000తో తెగిందంట ఒక్కోటి. మూడు ఆటలు కొన్నారన్న, 96,000కి మూడు ఆటలు కొన్నారు. పర్లేదు, మేకపోతులు హెవీ సైజులో ఉన్నాయి అన్న. ఇవి వచ్చి రెండు పళ్ళు నాలుగు పళ్ళు పైన ఉన్నాయని చెప్పేసి అన్నారన్న రైతులు. హెవీ సైజులో ఉన్నాయి ఇవి గొర్రెల పైకి. అన్న ఇక్కడ మీరు చూస్తా అంటే పొట్టేలు పిల్ల వచ్చి ఇది ఆడం పట్టుకుని ఉండదు చూడండి. ఇది వచ్చి 25,000 ఏమో చెప్పుండదు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే 25 కిలోలు 24 కిలోలు ఆ టైప్లో వస్తుంది. ఇది పొల్లు మొత్తం అయిపోయింది, ముసిలాటిది, గొర్రెల పైన ఉంది అని చెప్పేసి అన్నారు.
ఇది మళ్ళీ గొర్రెలపై కొనుక్కుంటారు అంటే కొనుక్కోరన్నా. ఇది ఇంకా మీట్ పర్పసే, ఎందుకంటే అంగడి పోవాల్సింది వాటి. అన్న ఇక్కడ మీరు చూస్తా అంటే పొట్టేళ్ళు వచ్చి మొత్తం 9 పొట్టేళ్ళు 10 పొట్టేళ్ళు ఉన్నాయని చెప్పేసి అన్నారన్న. ఇది రేట్ విషయానికి తీసుకుంటే 17,000 చెప్పినాడన్న. మీట్ పర్పస్కి తీసుకుంటే 20 కిలోలు ఆ టైప్లో వచ్చేట్లా ఉన్నాయి. అంటే చిన్న కూడా ఉన్నాయి, జత బట్టి మనం కొనుక్కునే దాన్ని బట్టి ఉంటుంది. రేట్ వచ్చి 17,000 చెప్పినారు. పడుకు వచ్చి 16,200 ఎంతో చెప్పున్నారన్న. పర్లేదు, ఈ ఆటలు బాగున్నాయి. ఈ ఆటలు మీకు మొత్తం క్లీన్గా చూపిస్తాను చూడండి అన్న. ఇక్కడ మీరు చూస్తుంటే మేకపోతులు వచ్చి ఇది ఒక్కోటి 15,000 చెప్పున్నారన్న. మొత్తం 5 మేకపోతులు ఉన్నాయి. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే 17 కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. పర్లేదు, ఇది రీజనబుల్ రేట్లోనే చెప్పున్నాడు అన్న. ఈ సంతలో వచ్చి 400కి 410తో కూడా మేకపోతులు దొరుకుతాయన్న. కానీ కొంతమంది వచ్చి రేట్ ఎక్కువ చెప్తారు, 450 460 చెప్పే వాళ్ళు కూడా ఉన్నారన్న. మీరు చూసి మాసి కొనుక్కోండి. ఈసారి పండగ సంత కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువగా ఉన్నాయి. మీరు పండగ తర్వాత వచ్చినట్టు ఉంటే 410 420 ఆ టైప్లోనే దొరుకుతాయి. పర్లేదు, ఈ ఆటలు బాగానే ఉన్నాయి అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే ఆటలు వచ్చి హైదరాబాద్ ఆటలన్న. ఇది వీటికి తోకలు పొడి పొడుగ్గా ఉంటాయి, ఒళ్ళంతా బొచ్చులు బొచ్చులుగా ఉంటుంది. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే ఒక్కోటి 20 కిలోలు 22 కిలోలు ఆ టైప్లో వచ్చేవి కూడా ఉన్నాయి. ఇది లైవ్ వెయిట్ తీసుకుంటే 400 410 ఆ టైప్లో చెప్తాను. 400 కూడా చెప్తాంటారు, తన లోపల కూడా చెప్తాంటారు. పర్లేదు, ఈ ఆటలు పర్లేదు బాగానే ఉన్నాయి. వీటికి తోకలు ఉంటాయన్న, కొవ్వు ఎక్కువ వస్తుంది చేసి మన సైడ్ పోయిరు అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే యాటలు వచ్చి మొత్తం 40 యాటలు 30 యాటలు ఉన్నాయన్నారు అన్న. ఈ యాటలు గల ఆయన వచ్చి రియాజ్ బాయ్ అని చెప్పేసి మనకు బాగా కావాల్సిన ఆయన. ఈయన వచ్చి వారం వారం మనకు పొట్టేళ్ళు ఇస్తారు అన్న. ఈయన హెవీ సైజ్ యాటలు తెస్తాడు. అంటే ఒక్కోటి 30 కిలోలు 40 కిలోలు ఆ టైప్లో ఉండేవి కూడా తెస్తాడు, 50 కిలోలు ఉండేవి కూడా తెస్తాడు అన్న. ఈయన హెవీ సైజ్ యాటలు తెచ్చి మనకు అమ్ముతా ఉంటాడు. ఈయన మీట్ పర్పస్కి తీసుకుంటే 430 ఆ టైప్లో ఇస్తూ ఉంటాడు లైవ్ వెయిట్. అదే మనం అట్టే కొనుక్కోవాలంటే 20,000 పైన పడుతుంది. ఈయన దగ్గర యాటలు హెవీ సైజులో ఉంటాయి. ఈయనకు మనం వీడియోలో
అన్న ఇప్పుడు మీరు చూస్తా అంటే మేకపోతు వచ్చి ఇది హైదరాబాద్ మేకపోతు అన్న. ఇది వచ్చి మన ఊర్లో మేపుకునే మేకపోతు మాదిరి మేపుకుంటున్నారన్న. ఇది వచ్చి వాళ్ళు 32,000 చెప్పినారు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే 30 కిలోల పైన వచ్చేట్లా ఉందన్న. అన్న ఈ మేకపోతు క్లీన్గా చూపిస్తాను చూడండి.